If you don't read the newspaper, you are uninformed. If you read the newspaper, you are misinformed అంటాడు ఇంగ్లీష్ రైటర్ మార్క్ ట్వైన్. సెటైర్కి పెట్టింది పేరు కదా మార్క్ ట్వైన్. ఆ కోటు ఇప్పుడు తెలుగు పత్రికలు చూస్తుంటే నిజంగా నిజమేనేమో. పత్రికలు చదవకపోతేనేమో విషయాలు తెలియవు, పత్రికలు చదివితేనేమో వాస్తవాలు అర్థం కాకుండా మిస్లీడింగ్ అయిపోయే పరిస్థితి వచ్చింది అని అనిపిస్తూ ఉంది. ఎందుకు చెప్తున్నానో తెలుసా? జిఎస్టీ వసూళ్ల విషయంలో ఏపీ అట్టడుగునుంది, -9 ఉంది ఏపీ సాధించిన ప్రగతి. కానీ ఈనాడు అనే పేపర్ మాత్రం గత ఏడాది జిఎస్టీ వసూళ్లతో పోలిస్తే ఈ పీరియడ్లో బ్రహ్మాండంగా ఆ పురోగతి సాధ్యమైంది అని పెద్ద హెడ్డింగ్ పెట్టి మరీ రాసింది. అంటే నిజానికి జిఎస్టీ వసూళ్లు తగ్గిపోతే మనం ప్రధాన్ని కూడా పిలిచి సంబరాలు చేశామనే విషయాన్ని ఎక్కడా కనిపించనివ్వకుండా గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది పెరిగాయని చెప్పడాన్ని చూస్తే బా ఎంత నేర్పు ఉంది మన వాళ్ళ దగ్గర అని అనుకోవాలి కదా. మార్క్ ట్వైన్ నిజమే చెప్పాడు కదా, మనం న్యూస్ పేపర్లు చదివితే కనుక we will be misinformed అంతే కదా.